Hi everyone, one more blog వచ్చేసి ఈరోజైతే ట్యాంక్ బండ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. అసలు ఎంత క్రౌడ్ ఉంటారో ఏమో. వినాయకుడిని, ఖైరతాబాద్ వినాయకుడు ఉన్నాడు కదా, నిమజ్జనం అనమాట. ఇంకా ఫస్ట్ టైం అసలు లైవ్లో వినాయకుడిని నిమజ్జనం చూద్దామనేసి వెళ్తున్నాము. ఇంకా వెళ్ళాల్సిందే కదా, ఎప్పటి నుంచో అనుకుంటున్నాము, బట్ కుదరట్లేదు. ఇంకా మా చిట్టి తల్లి ఇలా రెడీ అయిపోయిందనమాట. ఇంకా పరుగో పరుగు, అసలు ఫుల్ ఎండగా ఉంది, అయినా సరే వెళ్ళామన్నమాట. ఇలా అయినా సరే ఈసారి దేవుణ్ణి దర్శించుకోవాలి అని చెప్పేసి పట్టుదలతో అయితే వెళ్ళాము. ఫైనల్లీ ఇక్కడైతే చేరుకున్నాము. బండ్లు అయితే లోపలికి కలవలేదు, బయటనే పార్కింగ్ పెట్టేసి వెళ్ళిపోయామన్నమాట. ఫుల్ అయితే క్రౌడ్ ఉన్నారు, చూస్తున్నారు కదా. ఇంకా అక్కడ టోకెన్స్లా ఉంటాయి కదా, number one, number two, number three అని చెప్పేసి. ఇంకా వినాయకులు నిమజ్జనం చేయడానికి చాలా వినాయకులు వచ్చాయి. అసలు ఎన్ని వినాయకులు అంటే చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు, అంత బాగుంది. ఈ లొకేషన్ అయితే చాలా చాలా బాగుంది. అయితే ఇంకా చూస్తున్నారు కదా, అసలు నిజంగా మాటల్లో చెప్పలేము. మా చిట్టి తల్లి చూడండి ఎంజాయ్ చేస్తుంది, ఎంజాయ్ చేస్తుంది. ఆ పక్కన వాళ్ళు అయితే చూస్తున్నారు. బట్ ఏంటంటే పిల్లల్ని తీసుకెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. ఎందుకంటే ఆ తొక్కిసలాటలో ఎక్కడ మనల్ని తొక్కేస్తారో మనకు తెలియదు. అది ముందే ఖైరతాబాద్ వినాయకుడు నిమజ్జనం కాబట్టి జనాలు కుప్పలు కుప్పలుగా వచ్చేస్తారు. నిజంగా అసలు పోయినప్పటి నుంచి వచ్చే వరకు మనసు చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంది వినాయకులను చూస్తుంటే. చూస్తున్నారు కదా, ఎన్నో వినాయకులు, ఎంతోమంది ఎంతోమంది. అసలు అమ్మో ఏంటి జనాలరా బాబోయ్ అనుకున్నాము. కానీ దేవుణ్ణి దర్శించు ఒక్క వినాయకుని దర్శించుకుందాం అని వెళ్ళే వెళ్ళాము. కానీ ఎన్ని వినాయకులను దర్శనం చేసుకున్నాము. చిన్న వినాయకుడి నుంచి పెద్ద వినాయకుడి వరకు. ఖైరతాబాద్ వినాయకుడి దగ్గరికైతే వెళ్ళలేదు, అంటే దూరం నుంచే నిమజ్జనం చూసామన్నమాట ఇక్కడ. ఎందుకంటే దగ్గరికి వెళ్తే చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి ఇంకా దూరం నుంచే చూసాము. ఇక్కడ మేము చాలా ఒక వన్ కిలోమీటర్ దూరంలో ఉన్నాము. అక్కడ సైడ్ పడింది, మేమున్న సైడ్ ఇక్కడ చిన్న చిన్న వినాయకులు అయితే అన్నీ పడుతున్నాయి అనమాట. ఇంకా చూస్తున్నారు కదా, వినాయకులు ఇక తాళ్ళు కట్టి పైకి లేపుతున్నారు. ఎందుకంటే చాలా సిచ్యువేషన్స్ చూస్తున్నాము, వినాయకులు లేపేటప్పుడు ఆ క్రెయిన్ కింద ఉండకపోవడమే బెస్ట్. ఎందుకంటే ఆ వినాయకులు అంటే క్రెయిన్ ఓకే కరెక్ట్గా ఉంటే ఏం కాదు, కానీ మన దురదృష్టం ఎలా ఉంటుందో తెలీదు. మన అదృష్టం మన దురదృష్టం అంటే చెప్పలేము. కాకపోతే వీలైనంత వరకు దూరంగా ఉండడం అని నా నేను అనుకుంటున్నాను. దూరం ఉండడమే బెటర్. మనం వీడియోల కోసం అని ఏం చెప్పేసి ఏదో అనుకుంటాం, కానీ దూరం ఉండడమే నా ఆప్షన్. ఓకే, చూడాలని అందరికీ ఉంటుంది, కాకపోతే దూరం నుంచి చూ దేవుణ్ణి ఎక్కడి నుంచి చూస్తుంది మనసులో అనుకుంటే సరిపోద్ది, అంతే కదా. ఇంకా ఇక్కడ చూస్తున్నారుగా వినాయకుడు అయితే పడిపోతున్నాడు అక్కడ. ఇంకా చాలామంది అయితే వీడియోలు కోలాహలం, అసలు మ్యూజిక్ పెడదామంటే కాపీరైట్ పడుతుందని చెప్పేసి నేను వాయిస్ ఇస్తున్నాను డైరెక్ట్గా. ఇంకా వినాయకుడు అయితే ఇలా పడిపోతున్నాడు. ఎంత మనసుకు కొంచెం బాధగానే ఉంది, అసలు తొమ్మిది రోజులు ఎలా గడిచిపోయాయి ఏంటో అని అనిపించింది. తొమ్మిది రోజులు అబ్బా ఎంత హ్యాపీగా గడిచిపోయాయి. మేము తొమ్మిది రోజులు వెళ్ళలేదు, కాకపోతే ఒక టూ డేస్ గ్యాప్ ఇచ్చాం. కానీ డైలీ నైట్ వినాయకుల దగ్గరికి అయితే తిరిగినాం. ఆల్రెడీ మీ వ్లాగ్స్ అన్నీ చూసుంటారు, నా చిట్టి తల్లి ఛానల్లో ఉన్నాయి చూడండి ఒకసారి, ఇన్ కేస్ ఎవరైనా చూడకపోతే.
ఈ వారం ఆల్మోస్ట్ ఈ వారం రోజులు వినాయకుల వీడియో వీడియోసే పెట్టాను నేను. ఎందుకంటే నాకు చాలా ఇష్టం. బట్ ఇంట్లో పెట్టుకోకున్నా బయట మేము వెళ్ళి ఖచ్చితంగా దర్శనం చేసుకొని ప్రసాదాలు అయితే తినేసి వస్తాము. ప్రతి ఒక్క వినాయక అంటే నాకు మాకు నియర్లో ఉన్న వినాయకుల దగ్గరికి అన్నింటికి వెళ్ళామన్నమాట. ఇక్కడ చూస్తున్నారా, అసలు మా మేము కూడా ఒక వినాయకుడిని తీసుకున్నాం అనమాట. ఎందుకు అసలు అడిగి కొంతమంది ఇవ్వలేదులే అంటే చేతుకు ఇస్తా అంటే అక్కడ పెడుతున్నారు కదా, మేము పెడతాంలే అంటే కొంతమంది ఇవ్వలేదు. కొంచెం మనసుకు బాధగా అనిపించింది, అరే మనం కూడా వినాయకుడిని తెచ్చుకుంటే మనం కూడా పెట్టుకునే వాళ్ళం కదా అనిపించింది. కానీ ఫైనల్గా ఒకరు ఇచ్చారనమాట. ఇగో నా చిట్టి తల్లి అయితే పట్టుకుంది, అది షార్ట్ యాడ్ చేశాను. ఎంత ముద్దుగా ఉంది చూస్తున్నారు వినాయకుడు, అబ్బో ముద్దు ముద్దు వినాయకుడు, చాలా బాగుంది. తను హ్యాపీ, నేను హ్యాపీ. ఇంకా మా వారైతే అడిగిచ్చారు. అలా ఒక టూ త్రీ వినాయకులు అయితే ఇచ్చారు, ఒక రెండు మూడు వినాయకులు ఇచ్చారు. అంటే కొంతమంది ఉంటారు కదా పాపంలే ఇద్దాంలే అని చెప్పేసి ఇచ్చారు. ఇచ్చి ఇయ్యగానే కాసేపు ఒక ఫోటో వీడియో తీసేసుకొని చిట్టి తల్లి అందులో పెట్టేస్తుంది. ఇంకా క్రెయిన్లో పెట్టేయగానే ఇంకా చిన్న చిన్న వినాయకులు అన్నీ పెట్టేసి ఇంకా వాటర్లో మునిగేయడం. ఇంకా ఫైనల్గా ఇక్కడ అసలు ఎన్ని ప్రసాదాలు, మేమైతే అసలు మార్నింగ్ టిఫిన్ చేసి వెళ్ళామంతే. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ కూడా చేయలేదు, అక్కడ ప్రసాదాలు పెట్టేశారు. ఇంకా కాసేపు ఇక ఇప్పటిదాకా తిరిగినాం కానీ ఆడ కూర్చున్నామో లేదో దేవుడు అక్క ఏదో అంటే ఏ రూపంలో అయినా చూస్తాడేమో అని చెప్పేసి అన్ అనుకుంటారేమో నాకు తెలిసి. మా చిట్టి త- ఎంతైనా మనం ఆకలికి ఆగుతాం కానీ పి- చిన్నపిల్లలు ఆగలేం ఆగలేరు కదా. అనగానే నా చిట్టి తల్లి అక్కడ కూర్చుందో లేదో ఒక ఆవిడొచ్చి ప్రసాదం అయితే పెట్టింది, మోతిచూర్ లడ్డు జిలేబీ అని చెప్పేసి ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రసాదం. ఇంకా ఇక్కడ పులిహోర అన్నాలు చాలా చాలా పెట్టారనమాట. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్క వెరైటీ చాలా పంచారు. రవ్వ కేసరి అని, బూందీ అని, ఆ మోతిచూర్ లడ్డు అని. ఇక మేమైతే తింటున్నాం ప్రసాదం. సిగ్గెందుకు చెప్పండి తినండి, దేవుడి ప్రసాదం ఎవరైనా వద్దంటారా? అస్సలు వద్దనలేము. నా చిట్టి తల్లికి తినిపించుకుంటా నేను తింటున్నాను. మా వారైతే వీడియో తీస్తున్నారు. ఓకే పర్లేదులే అని చెప్పేసి ఇంకా చాలామంది అసలు క్రౌడు. మేము మార్నింగ్ వెళ్ళినప్పుడు కొంచెం రష్ తక్కువగా ఉండే, కానీ ఆఫ్టర్నూన్ అయ్యేసరికి చాలా క్రౌడ్ వచ్చేసారు. అసలు నిజంగా అంటే దేవుణ్ణి చూసుకోవడం చూడడానికి ఎంతో మంది వస్తారు. కానీ మేము మాత్రం ఫస్ట్ టైం ఖైరతాబాద్ వినాయకుడు పడుతుంటే చూడడం అనేది ఫస్ట్ టైం, అసలు లైఫ్లోనే ఫస్ట్ టైం. అంటే దర్శనానికి అయితే వెళ్ళాము కానీ చూడడం అనేది లైఫ్లోనే ఫస్ట్ టైం. అసలు చాలా హ్యాపీ అనిపించింది. ప్రసాదాలు మాత్రం మామూలుగా తినలేదు, చూస్తున్నారు కదా. <laughs> నవ్వుకోకండి, ప్రసాద కో- ప్రసాదాల కోసమే వెళ్ళారా రజిత అని మళ్ళీ అనకండి, ప్రసాదం ఏం కాదు. మెయిన్ థింగ్ ఏంటంటే నేను ఖైరతాబాద్ వినాయకుడు పడేటప్పుడు చూడాలి అని చెప్పేసి వెళ్ళాము. బట్ చూసాం, దూరం నుండి అయినా చూసాము, దగ్గరికి అయితే వెళ్ళలేదు. చెప్పాను కదా ఆల్రెడీ, దగ్గరికి వెళ్తే పిల్లలతో ఇబ్బంది అవుతుంది, అక్కడ ఆ తొక్కిసలాటలో మనల్ని ఇక్కడ ఎక్కొస్తారు అని చెప్పేసి వెళ్ళిపోయామన్నట. ఎన్ని వినాయకులు చూడడానికైతే కన్నుల పండగ ఉంది, మస్తు హ్యాపీ ఎంజాయ్ అనిపించింది, చాలా పీస్ఫుల్గా అనిపించింది. మరి మీలో ఎంతమంది వచ్చారు ట్యాంక్ బండ్ కానీ తప్పకుండా కామెంట్ చేయండి. నాకు ఒక్కరు కూడా కనిపించలేదండి సబ్స్క్రైబర్స్, కనిపిస్తారేమో అనుకున్నాను, కనిపించలేదు. ఇక్కడ చూసారా ఎంత భక్తిగా పూజ చేస్తున్నారో నిజంగా. ఎవరైనా ఫుల్ వీడియో షార్ట్ వీడియో చూడండి, ఎన్నెన్నో ఎన్నెన్నో వచ్చాయన్నమాట. వీడియో ఎలా అనిపించిందని తప్పకుండా కామెంట్ చేయండి. షార్ట్స్ అయితే పెట్టాను చూడండి ప్రతి ఒక్కటి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye bye అందరికీ. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అందరికీ.